నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా 13వ రోజు క్రిస్టియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కూర్చున్నవారు బి కృపానిధి, కే కుమార్, సుక్క జాషువా, దొడ్డిగర్ల యేసు రమేష్, ఎస్ ఎఫ్రైమ్, కే కేశవ్ కుమార్, రిబ్కా శ్యామ్, నా తరిబి రుబేన్, డి దర్శనం దావీదుకు ఐక్య కార్యాచరణ కమిటీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి, ఘట్కేసర్ సహకార సంఘం బ్యాంక్ చైర్మన్ సింగిరెడ్డి రామిరెడ్డి, మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పలుగుల మాధవ రెడ్డి, సహకార బ్యాంక్ డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి, సహకారం బ్యాంక్ మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్ వారికి పూలమాలవేసి దీక్షలో కూర్చోబెట్టారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కమలాకర్ బచ్చు, ప్రమోద్ గుప్తా, బచ్చు నగేష్ గుప్తా, పల్లి విజయ్ గౌడ్, ఎండి సిరాజ్, డాక్టర్ ములుగురం జంగయ్య, మాజీ ఎంపీటీసీ చిలుకూరి గోపాల్ రెడ్డి, రోడ్డ యాదగిరి, ఎర్రోళ్ల సత్యనారాయణ, దీకొండ రఘు, పడిగం వెంకటేశ్వరరావు, దేవదానం, బోగా అర్జున్, ఎంఏ ఖలీల్, గఫర్, షానవాజ్, జహంగీర్, ఎండి నజీర్, లక్ష్మయ్య, అంజయ్య చారి, మడిపడిగే లక్ష్మయ్య, అశోక్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
మా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు రిలే నిరాహార దీక్ష చేయడానికి ముఖ్య కారణం ఘట్కేసర్లో ఉన్న ఈ యొక్క ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం నిమిత్తమై క్రైస్తవ సంఘాలం మేము రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం, బండారు సీనన్న, కృపానిధి అన్న ఈ సమక్షంలో. ఎందుకంటే ఈ కొండాపూర్ పోయే బ్రిడ్జిలో ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు పిల్లలు. స్కూల్కు రావడానికి, పోవడానికి, ఎవరికైనా అనారోగ్యంతో ఉంటే అంబులెన్స్ రావడానికి కూడా చాలా చాలా కష్టంగా ఉంది. ఇది ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని ఈ బ్రిడ్జి త్వరితగతిన చేయాలని మేము విన్నపం చేసుకుంటున్నాం. చాలా ఇబ్బందిగా ఉంది కాలేజ్ పిల్లలకు. అనుక్షణం ఈ రోడ్డే మాకు చాలా ముఖ్యమైనది కాబట్టి ఈ ముఖ్యమైన రోడ్డునే మీరు బంధించి ఈ విధంగా డిలే చేయడం కూడా ప్రభుత్వం మీరు గమనించి ఇది అతి త్వరలో, ఒక వీలైనంత త్వరలో దీన్ని పూర్తి చేస్తారని విశ్వసిస్తున్నాం. Thank you.
నమస్కారం. ఘట్కేసర్ పట్టణంలోని ఘట్కేసర్ నుంచి కొండాపూర్కు వెళ్ళే ఫ్లైఓవర్ గురించి రిలే నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు క్రైస్తవ సంఘాలందరూ కలిసి ఈరోజు దీక్ష కూర్చోవడం జరిగింది. త్వరితగతన ఈ యొక్క ఫ్లైఓవర్ని పూర్తి చేయాలని మా యొక్క క్రైస్తవ సంఘాల తరఫున, పాస్టర్ల తరఫున, అలాగే పీసీజెడ్బీజీఎం క్రైస్తవులైనటువంటి అందరం క్రిస్టియన్ అసోసియేషన్ వారి తరఫున అందరం నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇది దగ్గర దగ్గర 14 సంవత్సరాల నుంచి చాలా వెనుకబడి ఉన్నది. ఈ యొక్క ఫ్లైఓవర్ విషయంలో చాలా వరకు ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారింది. అందరికీ కూడా ప్రతి ఒక్క బస్సు సౌకర్యం కానీ ఒక వెహికల్, పెద్ద వెహికల్ పోయే పరిస్థితులు లేదు. చాలా దరిదాపులో కూడా నోచుకొని ఫ్లైఓవర్గా ఏర్పడ్డది. కాబట్టి దయచేసి ఇది ప్రభుత్వ దృష్టికి మేము తీసుకెళ్తున్నాము. మా క్రైస్తవుల పక్షాన సంఘీభావం కూడా తెలుపుతా ఉన్నాం. ఈ రిలే నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు 13వ రోజు మేము దీక్ష చేస్తున్నాము. దానికి గాను క్రైస్తవులందరూ కూడా సానుకూలంగా స్పందించి ఉదయాన్నే వచ్చి వాళ్ళ యొక్క సాంఘీభావాన్ని మాకు తెలియజేశారు. వారి మద్దతు కూడా వచ్చిన వారందరూ కూడా మద్దతు తెలియజేస్తున్నారు. కాబట్టి దయచేసి మీ అందరి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫ్లైఓవర్ను 2-3 నెలల్లో పూర్తి చేస్తారని మేము నిజంగా విశ్వసిస్తున్నాను. ఆ భగవంతుడు కూడా కోరుకుంటున్నాం. ఎందుకనంటే మా వంతు సహకారం ఏమైనా ఉంటే మేము చేయడానికి కూడా సిద్ధపడ్డాం. అది మా పండుగలు ఉన్నా కూడా అవన్నీ పండుగల పనులన్నీ వదిలిపెట్టుకొని వచ్చి కూడా ఇక్కడ మేము నిరాహార దీక్షలు కూర్చొని దాని గురించి మా వంతుగా మేము కృషి చేస్తున్నామంటే దయచేసి అది ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్లి అది వారు అర్థం చేసుకుంటారని, వీలైనంత త్వరగా ఇక ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేస్తారని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. Thank you.
గా నేను ఈరోజు రిలే నిరాహార దీక్షలో కూర్చోవడానికి మరి మేము అందరం కూడా సేవకుల తరపున అందరం వచ్చాము.
ఇప్పుడు అయ్యారు తర్వాత
మా చుట్టుపక్కల గ్రామాల నుంచి ఈ ఫ్లైఓవర్ వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
రేపు కడతా అంటుంది కానీ టైం 2 డేస్ ఉంటుంది. ఈ లోపల సామాన్ మెల్ల తీసి పెట్టేసుకోవాలి.
కాబట్టి అందరితో పాటు మేము కూడా సెక్యులర్గా మరి సోషల్గా మేమందరం కూడా కలిసి మరి ఈ యొక్క సంఘీభావాన్ని తెలుపుతూ ఇది త్వరితగతిన పూర్తి కావాలని కోరుకుంటున్నాం.
ఇస్తలేరు, మొన్ననే చెప్పేసి ఆల్రెడీ. మీరు అనాలి అట్లా 2-3 డేస్ టైం ఇస్తే మేము
మా పాస్టర్లందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అన్ని పాస్టర్ సంఘాలు అన్నీ కూడా మరి ముందుకు రావడానికి వారు ఉత్సాహాన్ని చూపించారు. ఆ రకంగా మేము ఉదయం నుండి సాయంత్రం 5 గంటల వరకు నిరాహార దీక్షలో పాల్గొంటామని మా కోఆప్షన్ మెంబర్ సభ్యులు కృపానిధి గారు, బండారు శ్రీనన్న గారు వారి ఆధ్వర్యంలో మేము ఈ నిరాహార దీక్షను చేస్తున్నాం. ఇది ప్రభుత్వం గమనించి మాకు సానుకూలంగా స్పందించి త్వరితగతిన ఈ బ్రిడ్జి కంప్లీట్ కావాలని కోరుకుంటున్నాం.